ప్రభు పేరట అందరికీ వందనాలండి. మరి నేను బైబిల్ చదువుతూ ఉండగా మరి ఒక వచనం నన్ను ప్రశ్నిస్తున్నట్టు నాకు అనిపించింది. ఆ వచనాన్ని నేను మీతో పంచుకోవాలని కోరుతా ఉన్నా. ఆ వచనము మరి ఆది క్రైస్తవులు మరి వారు కొత్త ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో మరి ఆ ప్రజలు ఇచ్చిన సాక్ష్యం లేదా పలికిన మాటలు ఏవంటే, లోకంని తలకిందులు చేసు చేయువారు ఇక్కడికి కూడా వచ్చారా అన్నట్టు వారు మరి క్రైస్తవులను గురించి అభిప్రాయం వ్యక్తం చేశారు. లోకంని మరి తలక్రిందులు చేసేవారు అన్న ఒక సాక్ష్యంని మరి ఆది క్రైస్తవులు సంపాదించుకున్నట్లు మరి మనము ఆ ఒక లేఖన భాగం ద్వారా తెలుసుకోవచ్చు. సో మనం ఎందుకు మరి అట్టి క్రైస్తవులమైన మనము అనగా అట్టి సాక్ష్యంను ఎందుకు సంపాది సంపాదించుకున లేకపోతున్నాము అన్నది నన్ను ప్రశ్నించింది. నేను ఒక క్రైస్తవునిగా నా ఇరుగు పొరుగు వారు మరి సమాజంలో ఉన్నవారు మరి అలాంటి సాక్ష్యం నన్ను గురించి ఇస్తా ఉన్నదా అన్న ప్రశ్న నన్ను సవాల్ చేసింది లేదా ఛాలెంజ్ చేసిందని మరి నాకు అనిపించింది. సో నేను మిమ్మల్ని కూడా మరి ప్రోత్సహించాలని, అట్టి సాక్ష్యం మనమందరం క్రైస్తవులంగా సంపాదించుకోవాలని మరి నేను మీతో పంచుకోవాలని ఆశిస్తా ఉన్నా. మరి ఎలా క్రైస్తవులు మరి అట్టి సాక్ష్యాన్ని సంపాదించుకోగలిగారు? మరి ఆది క్రైస్తవుల దగ్గర మరి డబ్బు కానీ, మరి అధికారం కానీ, మరి ఏ విధమైన తలాంతును కానీ, అంటే ఆడే పాడే వాయించే ఇంకా మరి అలాంటి ఏ తలాంతులైనా లేకపోయినప్పటికీ వారు మరి అట్టి సాక్ష్యంని సంపాదించుకోగలిగారు. అంటే ఎలా సంపాదించుకోగలిగారు అంటే దేవుని యొక్క శక్తి వారిలో పనిచేస్తూ ఉండే. కాబట్టి దేవుని శక్తి మీద ఆధారపడ్డారు వారు. డబ్బు మీద కన్నా, డబ్బు కన్నా, మరి అధికారం కన్నా, మరి ఎలాంటి ఒక తలాంతు మీద కన్నా దేవుని యొక్క శక్తి పైన ఆ క్రైస్తవులైన వారు ఆధారపడ్డట్టు నేను చూస్తా ఉన్నా. ఇది ఇందులో ఒక భాగం మట్టుకే. ఈరోజు మరి ఇట్టి సాక్ష్యం మనం కూడా ఎలా సంపాదించుకోగలము అన్న విషయాన్ని నేను మీతో పంచుకొని ప్రోత్సహించాలని కోరుతా ఉన్నా. సో నేను ఇది మీతో పంచుకోవడానికి ముందు ఒక విషయాన్ని నేను పంచుకుంటా. అది బైబిల్ గ్రంథంలో మరి హెజెకియా అనే రాజు జీవితంలో జరిగిన లేదా హెజెకియా కాలంలో జరిగిన ఒక సంఘటనని నేను మీతో మొదట పంచుకోవాలని కోరుతా ఉన్నా. ఆ రాజు కాలంలో అషూరు రాజైన సెన్హెరీబు, అషూరు రాజైన సెన్హెరీబు మరి యూదా మీదకి దండెత్తుకొని వస్తాడు. గొప్ప సైన్యంతో వస్తాడు. వచ్చి మరి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాని దూషిస్తా ఉంటాడు, దూషణగా మాట్లాడుతూ ఉంటాడు, కించపరిచి మాట్లాడుతూ ఉంటాడు. మరి చుట్టుపక్కల ఉన్న దేశాలు వారి దేవుళ్ళందరూ మరి నా చేతిలో నుండి మరి మా వారిని తప్పించగలిగాయా? ఎవ్వరు తప్పించుకోలేదు. మరి నేను వారిని అందరినీ జయించాను, కాబట్టి నేను యూదా అయిన మిమ్మల్ని కూడా జయిస్తాను. మీరు మీ దేవుణ్ణి నమ్ముకోకండి. ఎవరైనా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల ఆ దేవుళ్ళు వారిని తప్పించుకోగలగ తప్పించగలిగారా నా చేతి నుండి అన్న సవాల్ విసురుతూ మరి ఆ అపహాసం చేస్తూ ఉంటాడు యూదా వారిని, మరి దేవుణ్ణి దూషిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో మరి హిజ్కియా ఒక ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన మనకి రెండో రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మరి ఉంటుంది, లేదా పద్దెనిమిది పంతొమ్మిది ఆ వచనాలలో ఉంటుంది. ఆ ప్రార్థన ఏంటంటే, తండ్రి దేవా, మరి భూలోకంలో ఉన్న రాజ్యములన్నీ యెహోవా దేవుడని, మీరు దేవుడని తెలుసుకునేలాగున మమ్మల్ని మరి ఆ ఈ అషూర్ రాజు చేతిలో నుండి మమ్మల్ని విడిపించు. ఎందుకు విడిపించమని కోరాడు అని అంటే ఆయన ప్రార్థనలో, మరి ప్రభువా, ఈ భూలోకంలో ఉన్న దేశాలన్నీ కూడా యెహోవా నిజమైన దేవుడు అని తెలుసుకొనులాగున అషూర్ రాజు చేతిలో నుండి మమ్మల్ని విడిపించు అని ప్రార్థన చేశాడు. నిజంగా ఆ ప్రార్థన నన్ను బహుగా ప్రేరేపించింది. ఎందుకంటే నేను ఏమని ప్రార్థన చేయాలనుకున్నానంటే, తండ్రి అయిన దేవ, భూలోకంలో ఉన్న రాజ్యాలని నేను మీ యొక్క భక్తున్నని, కుమారుణ్ణని, లేదా నేను క్రైస్తవునని, క్రీస్తు బిడ్డనని నేను తెలుసుకొనులాగున నన్ను కూడా అలా మార్చు దేవా అన్న ప్రార్థన చేయాలన్న ప్రేరేపణ నాకు కలిగింది. అంటే ప్రభువా, నా తండ్రి దేవా, నన్ను క్రీస్తు పోలికగా మార్చుమని ప్రార్థన చేయాలని. ఎందుకంటే భూలోకంలో ఉన్న ప్రజలందరూ కూడా, ప్రజలందరి దృష్టికి మీరు మహిమ పొందాలని అలాంటి ప్రార్థన చేయాలనుకున్నా. సో నంబర్ వన్ పాయింట్, మనము భూలోకంని తలకిందులు చేయాలంటే నాకు అనిపించింది ఏంటంటే, మన వలన మన వలన దేవుని నామము దూషింపబడతా ఉందా అన్న ఒక ప్రశ్న ప్రతి క్రైస్తవుడు వేసుకోవాలని కోరుతా ఉన్నా. ప్రతి క్రైస్తవుడు తనకి సవాల్ వల్ల సవాల్ చేసుకొని, నా వలన దేవుని యొక్క నామము దూషింపబడతా ఉందా అన్న ప్రశ్న వేసుకోవాలి ప్రతి క్రైస్తవుడు. ఒకవేళ కనుక ఈ తపన కనుక ప్రతి క్రైస్తవు అనుకుంటే, నిజంగా నేను అనుకుంటా ఉన్నా, ఇది మొట్టమొదటి పాయింట్. సో ఈ ప్రశ్న మనం వేసుకుంటే మరి మనం అలా జీవిస్తా ఉన్నామా? ఎందుకంటే ఇశ్రాయేలీల జీవితంలో చూస్తే ఇశ్రాయేలీలకు దేవుడు సస్యశ్యామలమైన సర్వ సమృద్ధి గల దేశాన్ని ఇచ్చాడు, సమస్తంని సమృద్ధిగా ఇచ్చాడు. కానీ వారు ఆ దేవుని నామంకి తగినట్లుగా, దేవుని పిల్లలకు తగినట్లుగా వారు జీవించకుండా దేవుని నామం దూషింపబడేలాగా జీవించినట్లు మనము మరి ప్రవక్తల్లో మళ్ళీ రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదో వచనంలో చూడవచ్చు. అదేంటంటే బైబిల్ గ్రంథం లేదా ధర్మశాస్త్రంని గురించి గొప్ప చెప్పుకునే యూదులే ధర్మశాస్త్రంను అనుసరించి నడుచుకొనలేదు కనుక దేవుని యొక్క నామము దూషణ పాలైనట్టు మరి అక్కడ చెప్పబడున్నది. అంటే దొంగలించొద్దన్న వీరే దొంగలించి, మరి గర్వపడొద్దన్న వీరే గర్వపడి, అబద్ధం ఆడవద్దన్న వీరే అబద్ధం ఆడి, మరి పొరుగువాంది ఏది ఆశించకూడదు అన్న బోధించే వీరే పొరుగువాంది ఆశించి దేవుని నామంకి ఆశించకూడదు అన్న బోధించే వీరే పొరుగువాంది ఆశించి దేవుని నామంకి దూషణ తెచ్చినట్టు వారి గురించిన సాక్ష్యం మనం ప్రవక్తలలో, రోమీయులకు రాసిన పత్రికల రెండవ అధ్యాయంలో మనం చూడవచ్చు. అలా దేవుడు మనం కూడా దేవుని బిడ్డలంగా దేవుని వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు దేవుని నామంకి మరి అవమానమే కలుగుతుంది కానీ మహిమ కలగదు. సో మనము దేవుని నామం మహిమపరచబడాలంటే దేవుని ఒక వాక్యంని లేదా వాక్యానుసారంగా మనం జీవించాలి. ప్రభు చెప్పినట్టు మనము జీవించాలి. లేనట్టయితే మనము కానుకలు ఇచ్చిన, మందిరాలు కట్టించిన, సువార్త చెప్పిన, అద్భుతాలు చేసిన దేవుని యొక్క నామంకి అవమానమే కలుగుతుంది. సో మనం దేవుని యొక్క నామం అవమానం పడకూడదు, దూషణ పాలు కావద్దంటే మనం వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డలంగా ఉండాలి. కాబట్టి మన మొట్టమొదటి ప్రార్థన ఏమై ఉండాలంటే, యేసుక్రీస్తు ప్రభు మనకి ఆ నేర్పించిన ప్రార్థన లేదా శిష్యులు అడిగితే వారికి నేర్పించిన ప్రార్థనలో దాన్ని ప్రభు ప్రార్థన అని అంటాం. ఆ ప్రార్థనలో మరి మొట్టమొదటి, లోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, అంటే ఘనంగా ఎంచబడునుగాక అన్న నంబర్ వన్ రిక్వెస్ట్ మనది ఉండాలి. మన నిమిత్తము దేవుని యొక్క నామము దూషణ పాలు కాకూడదు అన్న తపన, అన్న కోరిక మనకు ఉన్నట్టయితే ఆ కోరికని దేవుడు తప్పనిసరిగా సఫలపరుస్తాడు. అది ఏదో మనకు సమృద్ధి ఇచ్చో లేదా మనకి ఆ భవనాలు, వాహనాలు, ధనము, ఘనతలు అది ఇచ్చుట వలన కాదు. ఒకవేళ అదే సర్వమైతే మనకంటే, క్రైస్తవుల కంటే ఎక్కువ ధనవంతులు, ఘనులు, మరి చదువుకున్న వారు చాలా మంది ఉన్నారు. దాని వలన దేవుని నామంకి మహిమ తేబడదు. మనము పరిశుద్ధంగా జీవించుట వలన దేవుని నామంకి మహిమ తేబడుతుంది. ఎందుకంటే మనకి ఆ యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, జనులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచులాగున వారి ఎదుట మీ సత్క్రియలను ప్రకాశింపజేయుడి అన్నాడు. జనులు మీ సత్క్రియలను చూచి అని చెప్పాడు. సో సత్క్రియలు అంటే ఏవంటే ఇవి మరి నీతి క్రియలు కాదు. నీతి క్రియలు అంటే దాన ధర్మాలు చేయుట, ఉపవాసం ఉండుట, ప్రార్థనలు చేయుట, అవన్నీ నీతి క్రియలు. కానీ సత్క్రియలు అంటే మరి తిరిగి జన్మించిన వారు, మార్మనసు పొందిన వారు, యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన వారు, లేదా ఆత్మఫలం ఫలించువారు మాత్రమే చేయగలుగుతారు. ఆ సత్క్రియలు ఏమిటంటే, లేదంటే ధర్మక్రియలు ఉన్నాయి చూడండి, వేరే వాళ్ళు కూడా చేస్తారు. వారు కూడా ప్రార్థన చేస్తారు, వారు కూడా ఉపవాసం ఉంటారు, మరి ధర్మక్రియలు చేస్తారు. దాంట్లో కాదు, అవి మనము మనుషులకు కనబడేలాగన చేయకూడదు. చేస్తే తప్పని కాదు, కానీ మనుషులకు కనబడేలాగా చెయ్య చెయ్యొద్దని ప్రభు చెప్పాడు. కానీ సత్క్రియలు మాత్రము అవి మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచులాగున వారి ఎదుట మీ సత్క్రియలను ప్రకాశింపచేయమన్నాడు ప్రభు చెప్పాడు ఇది. సో సత్క్రియలు అన్నది ఆత్మఫలం, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వం, మంచితనం, ఆశానిగ్రహం, సాత్వికం, విశ్వాసం. అంటే ప్రేమ శ్రేష్టమైంది క్రైస్తవత్వంకి. క్రైస్తవ జీవితంలో శ్రేష్టమైంది ప్రేమ. త్వరగా కోపడకుండా ఉండుట, అమర్యాదగా మాట్లాడకుండా ఉండుట, మరి అన్నిటినీ ఓర్చుకొనుట, సప్రయోజనంని వినియోగపరచ వినియోగ అపకారములని మళ్ళీ మనసులో పెట్టుకొనకుండా, మళ్ళీ సత్య విషయంలో ఆ ఆనందించే ఒక గుణం వేరే వాళ్ళు చేయలేరు. అది ప్రేమ కానీ, దీర్ఘశాంతం కానీ, దయాలత్వం కానీ, మంచితనం కానీ, ఆశా నిగ్రహం కానీ. ఈ జనులు ఈ సత్క్రియలు చూడాలి. అంటే ఈ గుణాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువి. ఈ గుణాలన్నీ కూడా మన తండ్రి అయిన దేవుని యొక్క గుణాలు. కాబట్టి ఇవి మనం ప్రకాశింపజేసినప్పుడు మనం దేవుని యొక్క నామంకి మహిమ తేగలుగుతాము. అంటే మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు దేవుని యొక్క నామంని మహిమ తేగలుగుతాము. మన డబ్బు ద్వారానో, చదువు ద్వారానో, తలాంతుల ద్వారానో కాదు, పరిశుద్ధత వలన, ఆత్మఫలం, సత్క్రియలు చేయుట వలన, జనులు అవి మన లోపట చూచుట వలన పరలోకమందున్న తండ్రికి మనం మహిమ తేగలుగుతాం. చూడండి, ఇప్పుడు నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. కాబట్టి మన ఆ క్రైస్తవ జీవితంలో మనకు డిక్షనరీ ఎవరంటే, అంటే ఏదైనా సబ్జెక్ట్ మనకు చక్కగా అర్థం కావాలి, ఏదైనా ఒక పదం మనకు చక్కగా అర్థం కావాలంటే మనం ఏం చేస్తామంటే ఆ తెలియని పదంని డిక్షనరీలో చూస్తాం. పలు డిక్షనరీలు చూసినప్పుడు అందులో దాని అర్థాన్ని తెలుసుకుంటాం మనం. అలాగనే మన క్రైస్తవ జీవితంలో ఏదైనా ఒకటి అర్థం కాకపోతే ఎలా చేయాలి కరెక్ట్గా అని మనము ఆ మనకు కావాలంటే యేసుక్రీస్తు ప్రభు ఒక జీవితంలో నుండి మనం నేర్చుకోవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వందకి వంద శాతము తండ్రి యొక్క చిత్తంని నెరవేర్చిన కుమారుడు, హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చాడు. సో యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితంని మనము అభ్యాసం చేసినప్పుడు, చదివినప్పుడు, గ్రహించినప్పుడు, చూసినప్పుడు మనము ఇంకా దానికి మించిన మోడల్ లేదు, మాదిరి లేదు. యేసుక్రీస్తు ప్రభువే మార్గం, జీవం, సత్యం, ఆయన్నే లోకానికి వెలుగు, మాదిరి. కాబట్టి మనం యేసుక్రీస్తు ప్రభు జీవితంలో చూసినట్టయితే ఎలాంటి ధనఘనతలు దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుకి ఇచ్చినట్టు చూడట్లేదు మనం. ధనంని కానీ, ఘనత కానీ, ఆ అధికారంని కానీ, తలాంతులు ఉండి ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ ఏదైనా వాయించుట కానీ, ఆడుట కానీ అలాంటిది మనం యేసుక్రీస్తు ప్రభు జీవితంలో హైలైట్ అయినట్టు చూడట్లేదు. అవి గొప్పగా ప్రదర్శించినట్టు మనం చూడట్లేదు. అసలు ప్రదర్శించినట్టే మనం చాలా చాలా కష్టపడ్డా కానీ మనం చూడలేము ఈ విషయాలని. కానీ యేసుక్రీస్తు ప్రభు మరి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో మరి ప్రార్థన చేసుకుంటూ, ప్రధాన యాజకుని ప్రార్థన అంటారు. ఆ ప్రార్థన చేయుచు, తండ్రి భూమి మీద నీవు మరి నాకు ఇచ్చిన పనిని నేను నెరవేర్చి మీ నామంకి మహిమ తెచ్చిన అని ప్రార్థన చేస్తాడు. నిజంగానే యేసుక్రీస్తు ప్రభు ద్వారా తండ్రి అయిన దేవుడు మహిమపరచబడ్డాడు. దేని వలన మహిమపరచబడ్డాడు అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధత వలన, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ వలన, యేసుక్రీస్తు ప్రభు యొక్క క్షమాపణ వలన, కనికరం వలన, సంతృప్తి వలన, ఈ లోకాశలలో మరి మునిగిపోకుండా పరిశుద్ధంగా జీవించాడు. కాబట్టి సాతానుడు ఎంత శోధించినా, ఈ లోక మహిమలు ఇస్తా అన్నా అంగీకరించకుండా సంతుష్టిగా జీవించి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుకి ఇచ్చిన మరి పనిని ముగించిండు. కాబట్టి నాలో పాపమున్నదని ఎవరైనా చెప్పగలరా అని సవాల్ చేశాడు. కాబట్టి అలాంటి ఒక పరిశుద్ధమైన జీవితం జీవించుట వలన యేసుక్రీస్తు ప్రభు తండ్రి ప్రేమను తన సిల్వ మరణంలో చూయించుట వలన, క్షమించుట వలన, కనికరించుట వలన ఎలాగనైతే తండ్రి అయిన దేవునికి మహిమ తెచ్చాడో, మరి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుని గురించి ఏదైతే సాక్ష్యం ఇచ్చాడో, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు ఆనందిస్తా ఉన్నా, మరి నేను ఆ ఈయన మాట వినుడి అని ఏదైతే సాక్ష్యం ఇచ్చాడో తండ్రి అయిన దేవుడు, ఆ సాక్ష్యంని సంపాదించిన మోడల్ని మనం చూడగలుగుతాం యేసుక్రీస్తు ప్రభు ఒక జీవితంలో.
సో అలా మనం కూడా పరిశుద్ధంగా యేసుక్రీస్తు ప్రభులాగా జీవించినప్పుడు తప్పనిసరిగా మనం తండ్రి అయిన దేవుణ్ణి ని మహిమపరచొచ్చు. అలా మహిమ తేయగలుగుతాం. అలా మన ఏదైతే ప్రార్థన ప్రభు నేర్పాడో, పరలోకమందున్న తండ్రి మీ నామం మహిమపరచబడును గాక అన్న నంబర్ వన్ ప్రార్థనలో ఉన్న మొదటి నంబర్ వన్ పాయింట్కి, అంశానికి మనము ప్రాధాన్యత ఇచ్చినట్టయితే మనం కూడా తండ్రి అయిన దేవునికి మహిమ. అలా పరిశుద్ధంగా జీవించినప్పుడు మరి మరి మనం కూడా భూలోకంని తలకిందులు చేసేవారు ఇక్కడ వచ్చిన్నారా అన్న సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవచ్చు. అలాగనే నేను శిష్యుల జీవితం కూడా చూస్తా ఉంటే నిజంగా శిష్యులకు ఏవైనా తలాంతులు ఉన్నట్టు మరి నాకు కనబడలే, ఉండిండొచ్చు, కానీ అవి రాయబడలే, రచింపబడలే. కానీ వారికి విద్య లేని పామర్లు అని మరి ఫరిసేయులు గిట వారిని అపహాసం చేశారు. ధన ఘనతలు ఏమి దేవుడు వారికి ఇవ్వలే, విద్య ఇవ్వలే, వారు మళ్ళీ మత్స్యకారులు. అయినా కానీ వారు జీవించిన జీవితంని బట్టి, వారు చేసిన త్యాగంని బట్టి మరి దేవుని యొక్క నామము మహిమపరచబడ్డది. సో అలాగే మనం ధనఘనతల కంటే ఎక్కువ, అధికారము కంటే ఎక్కువ, అంటే అవి లేకున్నా అవి లేకపోయినా ఏం పర్వాలేదు, మనము శిష్యుల్లాగా ఉండి యేసుక్రీస్తు ప్రభు బిడ్డలుగా ఉండి మనం నిజంగా అలా పరిశుద్ధ జీవితం జీవించగలిగితే, యేసుక్రీస్తు ప్రభు ఒక స్వరూపంలోనికి మనం మార్చబడగలిగితే, ఎందుకంటే దేవుని యొక్క నిత్య సంకల్పం ఇదే, మనము మరి యేసుక్రీస్తు ప్రభు స్వరూపంలోనికి మనం మార్చబడాలి. ఎప్పుడైతే మరి అలా మార్చబడి పరిశుద్ధంగా జీవించగలుగుతామో, అలా జీవించి మనం లోకానికి వెలుగుగా ఉండి యేసుక్రీస్తు ప్రభుని మనలో ఎప్పుడైతే జనులు చూస్తారో ఖచ్చితంగా నేను అనుకుంటా ఉన్నా, ఇది ఫస్ట్ పాయింట్ మట్టుకే. అలా మనం జీవించినట్టయితే నిజంగా తండ్రి అయిన దేవునికి మనం మహిమ తేగలుగుతాము, అట్టి సాక్ష్యము మనము సంపాదించుకోగలుగుతాం. సో నా ప్రియ సహోదరులారా, తోటి క్రైస్తవులారా, దేవుని సేవకునిగా నాకు ఏదైతే ప్రేరేపణ కలిగిందో దానిని నేను మీతో పంచుకున్నా. సో మనం అందరం కూడా మరి మొట్టమొదటిగా ప్రార్థనలో, ప్రభువా మీ నామము నా నిమిత్తము దూషణ పాలు కాకుండా మరి నేను మీకు మహిమ తెచ్చే బిడ్డగా నన్ను పరిశుద్ధపరచు, యేసుక్రీస్తు ప్రభు స్వరూపంలోనికి నన్ను మార్చు అన్న ప్రార్థన మన ప్రాధాన్యమైనప్పుడు, ఆ కోరిక మన లోపట రగిలినప్పుడు, ఆ తపన మన లోపట రగిలినప్పుడు నిజంగా మన కుటుంబం వారు, మన సంఘం వారు, సమాజం వారు, నువ్వు పనిచేసే చోటు ఎక్కడనైనా మరి తండ్రి అయిన దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా నీవు ఉంటావు, మనం ఉండగలుగుతాము. అలా మనము ఆ సాక్ష్యంని సంపాదించుకోగలుగుతాము. ఆ లోకాన్ని తలకిందులు చేసేవారు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారన్న సాక్ష్యం. సో దేవుని యొక్క సేవకునిగా ప్రతి క్రైస్తవుడు ఇలాంటి సాక్ష్యం సంపాదించుకోవాలన్న ఆశ. ఈ ఆశ దేనికంటే మరి తండ్రి అయిన దేవుని యొక్క నామం నిజంగా మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. మరి కాబట్టి మనమందరం కూడా అట్టి తపనతో మరి అట్టి ప్రార్థన చేసుకొని అలా మనము క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడి పరిశుద్ధంగా జీవించి తండ్రి అయిన దేవునికి మహిమ తేవాలని దేవుని సేవకునిగా దేవుని పక్షాన నా యొక్క విజ్ఞప్తి. దేవుని పేరిట మీకు అందరికీ వందనాలండి.